ఎమ్మెల్యే ఆళ్లనాని ఆదేశాల మేరకు జగనన్న రాష్ట్రానికి కావాలి అని విద్యార్థులు సాధికారత జగనన్నతోనే సాధ్యం అనే నినాదంతో యువజన నాయకులు దినేష్ రెడ్డి, విద్యార్థి విభాగం అధ్యక్షులు ఏలూరు అంజీ, జేసీఎస్ జిల్లా అధ్యక్షులు శివరావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్, క్రికెటర్ అంబటి రాయుడు, రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు పోనుగంటి చైతన్య, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఎంఆర్ పెదబాబు, గంటా పద్మశ్రీ ప్రసాద్, ఎంఆర్డి బలరాం పాల్గొన్నారు. తొలుత ఫైర్ స్టేషన్ సెంటర్లో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్, సాహు మహారాజ్, పెరియార్ రామస్వామి, బాబు జగ్జీవన్ రామ్, అబుల్ కలాం ఆజాద్ లాంటి మహనీయులు సామాజిక విప్లవం రావాలని ఉద్యమాలు చేశారని, దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ సామాజిక విప్లవం అంటే ఏంటో రుచి చూడలేదని, ప్రప్రథమంగా ఏపీలో జగన్ సీఎం అయిన తర్వాతే సామాజిక విప్లవం జరుగుతుందని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. అసమానతలు తొలగి ఈ కులాల అభ్యున్నతి పెరిగిందని అన్నారు. రాష్ట్రం పురోభివృద్ధి చెందాలంటే మళ్లీ సీఎం జగన్ ముఖ్యమంత్రి కావాలని పెద్ద ఎత్తున నినదించారు.
D J Sandeep P. Giri.
అన్నిటికంటే పెద్ద స్పోర్ట్ ఇండియాలో ఈరోజు క్రికెట్. యువకులు ఆ క్రికెట్ పట్ల ఎంత ఆదరణ చూపిస్తారో మనందరికీ తెలిసిన విషయమే. యువకుల్ని స్ఫూర్తిగా ఈరోజు పరిపాలన ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో అంబటి రాయుడు గారికి మన పార్టీలోకి ఆహ్వానించారు. ఈరోజు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు దయవల్ల, దేవుడి దయవల్ల మన పార్టీ ప్రతినిధిగా రేపు ఒక నియోజకవర్గం నుంచి పార్లమెంటేరియన్గా రావాలని మేమందరం కోరుకుంటున్నాము. తప్పకుండా తప్పకుండా యువకులు భవిష్యత్తు బాగు చేయడానికి ఒక అడుగు కింద భావిస్తున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు తీసుకున్న ప్ర అన్ని ఏ రకమైన స్కూల్స్ తీసుకున్నా ఈరోజు విద్యాన్ని బా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని తిరిగి రాశారు చరిత్రని, స్కూల్స్ విషయంలో కానీ అన్ని విషయాల్లో. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పిల్లలు కేవలం రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో ఈరోజు బా చదువుతున్నారని చెప్పుకోవచ్చు. తప్పకుండా త్వరలో ఆంధ్ర రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంది, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి మంచి భవిష్యత్తు ఉందని చెప్పుకోవచ్చు.
వచ్చి స్టూడెంట్స్ అందరినీ కలిసి చాలా సంతోషంగా ఉందండి. Why A P needs Jagan అనే కార్యక్రమంలో స్టూడెంట్స్ అందరూ ర్యాలీ చేయడం కూడా జరిగింది. ఎంతో ఉత్సాహంగా సపోర్ట్గా అందరూ బయటకు వచ్చారు. అదే కాకుండా వాళ్ళ భవిష్యత్తు పరంగా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నట్టు కూడా ఈరోజు కనిపించింది. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వము జగన్ గారు చేస్తున్న మంచి స్కీమ్స్ ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అదే కాకుండా డెవలప్మెంటు, పోర్ట్స్ కానీ, మెడికల్ కాలేజెస్ కానీ, అదే కాకుండా ఎంతో ఎన్నో ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి మన స్టేట్లోకి. సో భవిష్యత్తు వాళ్ళందరిది చాలా సెక్యూర్గా ఉందని కూడా భావించి స్టూడెంట్స్ అందరూ సపోర్ట్గా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా రాష్ట్రం అంతా కూడా స్టూడెంట్స్ ఇట్లానే సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను.